సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. ఏపీలో కొత్తగా కొలువు తీరినటువంటి కూటమి ప్రభుత్వం సంచలన నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పటికే ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేరుస్తూ వస్తుంది. తాజాగా ఇప్పుడు ఇసుక విధానానికి సంబంధించినటువంటి నిర్ణయం మీద సంచలనమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. కొద్దిసేపటి కిందటే సీఎం చంద్రబాబు నాయుడు మంత్రి కొల్లు రవీంద్రకు ఇకపై ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయాలంటూ కూడా క్లియర్ కట్గా ఆదేశాలు ఇచ్చారు. నిన్న సమీక్ష నిర్వహించినటువంటి చంద్రబాబు నాయుడు గనుల శాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులతో నిన్న సచివాలయంలో సుదీర్ఘంగా సమీక్ష నిర్వహించారు చంద్రబాబు. గత ఐదేళ్ల కాలంలో జరిగినటువంటి ఏదైతే విధ్వంసం కావచ్చు, ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి వచ్చిన నష్టం కావచ్చు ఈ విధానం ద్వారా, అదేవిధంగా ప్రజలకు సంబంధించి కూడా వచ్చినటువంటి నష్టం మీద కూడా ఆయన కూలంకుషంగా చర్చించారు. ఉన్నటువంటి ప్రతి అంశం మీద కూడా ఆయన డేటా తెప్పించుకున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఇప్పుడు ఏపీలో ఎంత ఇసుక అందుబాటులో ఉంది, రాబోయేటువంటి రోజుల్లో కూడా ఆ వర్షాకాలం కావడంతో నదులు ఉప్పొంగేటువంటి పరిస్థితి ఉండడం వల్ల సో ఇసుకను అందరూ కూడా అందుబాటులో ఉంచే విధంగా కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. కొద్దిసేపటి కిందటే ఏపీ ప్రభుత్వం కూడా మంత్రి ఎవరైతే గనుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి కొల్లు రవీంద్ర కూడా ఆదేశాలు ఇచ్చారు. ఎనిమిదవ తారీఖు నుంచి కూడా ఏపీలో ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయాలంటూ కూడా ఆదేశాలు ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉచిత ఇసుక విధానమే అమలైంది. అప్పట్లో ఒక ప్రత్యేకంగా ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ఈ కమిటీకి జిల్లా కలెక్టర్లు నేతృత్వం వహించారు. ఇందులో రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి అధికారులు, అలాగే గనుల శాఖకు సంబంధించినటువంటి అధికారులు, అలాగే కార్మిక శాఖకు సంబంధించిన అధికారులు, అలాగే మున్సిపాలిటీ పరిధిలో ఉంటే ఆయా కార్పొరేషన్లు మున్సిపల్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు, ఇలా ప్రభుత్వానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి ఏదైతే ఇసుక విధానానికి సంబంధించి రవాణా జరిగేటువంటి ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులు కావచ్చు, ఆయా అనుబంధ విభాగాలకు సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ప్రస్తుతం చూసినట్లయితే మనం ముఖ్యంగా చూస్తే ఎనిమిదో తారీఖు నుంచి కూడా ఈ విధానాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం క్లియర్ కట్గా కొన్ని ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. జిల్లా కలెక్టర్ల నేతృత్వంలోనే ఆయా శాండ్ రీచ్లకు సంబంధించి ఎక్కడైతే ఇసుక రీచ్లు ఉంటాయో ఆ రీచ్ల దగ్గర నుంచి లోడింగ్ ప్రక్రియ కావచ్చు, లేదంటే అన్లోడింగ్ చేసేటువంటి ప్రక్రియ కావచ్చు, ఇవన్నింటినీ కూడా జిల్లా కలెక్టర్లు పర్యవేక్షించే విధంగా కూడా ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే గడిచినటువంటి ఐదేళ్ల కాలంలో చూసినట్లయితే అనేక అక్రమాలు జరిగాయి అనేది కూడా అధికారులు ఇచ్చినటువంటి ఆ నివేదికను బట్టి అర్థమవుతుంది. ఏ వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు కావచ్చు, ఆ నాయకులకు సంబంధించినటువంటి అనుచరులు కావచ్చు, వారికే ఈ శాండ్కి సంబంధించినటువంటి ఏదైతే మొత్తం అంతా కూడా ఆక్షన్లో అక్కడ డంపింగ్ చేసుకోవడం కావచ్చు, లేదంటే అక్కడ శాండ్ని నిల్వ చేసేటువంటి ప్రక్రియ అంతా కూడా కొనసాగించారు. కాబట్టి వారి ఇష్టం వచ్చినటువంటి బ్లాక్లో ఇష్టానుసారంగా కూడా ఇసుకను అమ్ముకున్నారు అనేటువంటి కొన్ని ఆరోపణలు కూడా వచ్చాయి. గతంలో ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేసినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, ఆ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం ఈ ఏదైతే పాత విధానం ఉందో ఆ విధానాన్ని అంతా కూడా రద్దు చేసి అక్కడ ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవడం మూడు వేలు కావచ్చు, ఐదు వేలు కావచ్చు, ఇలా ఏ ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి డిమాండ్ను బట్టి కూడా ఇసుక రేటును పెంచేసినటువంటి పరిస్థితి. అయితే పూర్తిగా ఆ విధానానికి స్వస్తి పలుకుంది ప్రస్తుతం ఉన్నటువంటి ఏపీ ప్రభుత్వం. పూర్తిగా కూడా ఉచితంగా ఇసుకనిచ్చేటువంటి ప్రక్రియను ప్రారంభించింది. అధికారులు కూడా కొన్ని ఆదేశాలను కూడా జారీ చేసింది. దీనికి సంబంధించి రాబోయేటువంటి ఐదు రోజుల నుంచే ఈ విధానాన్ని అమలు చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా పూర్తి చేయాలని అధికారులకు చెప్పడం జరిగింది. జిల్లా కలెక్టర్ల నేతృత్వంలోనే ఈ వ్యవహారం అంతా కూడా జరిగే విధంగా కూడా ప్రభుత్వం కొన్ని కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. మంత్రి కొల్లు రవీంద్ర కూడా ఇప్పటికే ఈ ఆదేశాలు అందుకున్న తర్వాత రేపటి నుంచి ఈ ప్రక్రియ కూడా స్టార్ట్ ఉంది. జిల్లాలో ఉన్నటువంటి ఇసుక రీచ్లు ఎన్ని ఉన్నాయి, ఆ రీచ్ల్లో కూడా ఇప్పటి వరకు ఎంత ఇసుకను అక్కడి నుంచి తోడుకునేటువంటి వెసులుబాటు ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా ఈ ఉచిత ఇసుక విధానాన్ని ఒకవేళ అమలు చేస్తే అక్కడ ఆ ఇసుక నుంచి వేరే ప్రాంతానికి ఎవరైతే లబ్ధిదారులు కావచ్చు, లేదంటే ఎవరైతే ప్రజలు కావచ్చు, ఇళ్లను నిర్మించుకునేటువంటి ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఇసుకని తీసుకునేటువంటి ప్రక్రియలో భాగంగా ట్రాన్స్పోర్టేషన్ ఏ అయితే వెహికల్స్ని ఏర్పాటు చేసుకుంటారో ఆ వెహికల్కి కూడా మినిమం ఛార్జీని మాత్రమే విధించాలి అనే విధంగా కూడా రవాణా శాఖ అధికారులతో కూడా చర్చిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా ఈ విధానం మీద కూడా మొత్తం క్లియర్ కట్గా కొన్ని రోజులు అంటే ఇవాళ లేదా రేపు ఉదయానికి పూర్తి స్థాయిలో ఒక సమాచారం కూడా బయటకు వస్తుంది. దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు ఎలా ఈ విధానాన్ని అమలు చేయాలని దాని మీద కూడా పూర్తిగా కూడా దీనికి సంబంధించి కూడా ఒక బహిర్గతం చేసేటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే మాత్రం ఈ నిర్ణయం మీద ఏపీలో ఎవరైతే సాధారణ సామాన్యమైనటువంటి వ్యక్తులు ఉన్నారో, అలాగే ఎవరైతే గతంలో రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, అదేవిధంగా నిర్మాణ రంగం కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా కుదేలైనటువంటి పరిస్థితి. దాదాపుగా గత ప్రభుత్వం హయాంలో అమలు చేసినటువంటి ఏదైతే ఇసుక విధానం ఉందో దాని దాన్ని రద్దు చేసి మళ్ళీ తిరిగి ఇసుకను ఆన్లైన్లో అమ్మేటువంటి విధానాన్ని తీసుకురావడం కోసం దాదాపుగా కొన్ని నెలల పాటు ఇసుకను అసలు పూర్తిగా రవాణాను గత ప్రభుత్వం నిలిపివేసింది. ఆ టైంలో అంతా కూడా పూర్తిగా నిర్మాణాలన్నీ కూడా ఏపీ వ్యాప్తంగా కూడా నిలిచిపోయాయి. అటు భవన కార్మిక కూలీలు కావచ్చు, అదేవిధంగా బిల్డర్స్ కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, ఇలా అనేక రకాల ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి. అదేవిధంగా గత ప్రభుత్వ టైంలో ఇసుక ఒక బంగారంగా మారిపోయింది. పూర్తిగా వెంటనే అంటే ఇసుక కావాల్సినటువంటి అవసరమైనటువంటి ఇసుకను కూడా పూర్తిగా కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఉన్నా కూడా వెంటనే ఇసుక వచ్చేటువంటి సకాలంలో వచ్చేటువంటి పరిస్థితి లేకపోవడంతో నిర్మాణ రంగం మొత్తం పూర్తిగా కుదేలైనటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం ప్రభుత్వం అలర్ట్ అయింది. అలర్ట్ అయినటువంటి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ఉందో ఆ హామీ ప్రకారమే ప్రస్తుతం ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమైందని చెప్పాలి. సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ నెల ఎనిమిదవ తారీఖు నుంచి ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం సన్నద్ధమైంది. ఏదైతే మేనిఫెస్టోలో కావచ్చు, గత ఎన్నికల టైంలో కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్న టైంలో ఏదైతే హామీ ఇచ్చిందో కూటమికి సంబంధించినటువంటి నాయకులు ఆ హామీని వెంటనే అధికారంలోకి వచ్చినటువంటి ఇరవై రోజుల్లోనే ఈ హామీని నిలబెట్టుకున్నారని చెప్పుకోవచ్చు. ఏడు వేల పెన్షన్ రూపాయలు ఇవ్వడం కావచ్చు, మూడు వేల నుంచి నాలుగు వేలు ఇవ్వడం, అదేవిధంగా మూడు నెలలకు సంబంధించినటువంటి ఆ బ్యాలెన్స్ ప్రక్రియ అంతా కూడా కలుపుకొని ఏడు వేల పెన్షన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం తిరిగి మళ్ళీ ఇప్పుడు వెంటనే కొన్ని రోజుల వ్యవధిలోనే ఇసుక ఏదైతే ఇసుక అమ్మకాలకు సంబంధించినటువంటి ఆ ప్రక్రియనంతా కూడా మొత్తం అంతా కూడా అక్కడ రద్దు చేసి ఫ్రీ ఇసుక, ఫ్రీ శాండ్ విధానాన్ని అమలుకు తీసుకొస్తుందని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. సో ఇప్పుడు ఏపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ సంచలన నిర్ణయం మీద సో సామాన్యులైతే మాత్రం హర్షం వ్యక్తం చేస్తున్నారు. పూర్తి స్థాయిలో ఇక రియల్ ఎస్టేట్ రంగం అలాగే నిర్మాణ రంగం కూడా పూర్తి స్థాయిలో మళ్ళీ తిరిగి గాడిన పడుతుందని కూడా అందరూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.